ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నీరు ఇది కేవలం మన దాహం తీర్చే ఒక ద్రవం మాత్రమేనా? లేక దానికి కూడా మనలాగే వినే, గుర్తుంచుకునే శక్తి ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మనం గుడికి వెళ్ళినప్పుడు దేవుడి మీద పోసిన నీటిని తీర్థం అని ఎందుకు పవిత్రంగా తీసుకుంటాం? మామూలు నీటికి తీర్థానికి తేడా అంటే సైన్స్ ప్రకారం చూస్తే రెండు H2Oనే కదా. కానీ మన పూర్వీకులకు తెలిసిన ఒక అద్భుతమైన రహస్యం ఇప్పుడు మోడర్న్ సైన్స్ను ఆశ్చర్యపరుస్తోంది. అదే నీటికున్న మెమరీ పవర్. అవును, మీరు విన్నది నిజమే. నీటికి వినే శక్తి ఉంది. మనం మాట్లాడే మాటలు మన ఎమోషన్స్ నీటి ఆకారాన్ని మార్చేస్తాయి. అది ఎలాగో తెలిస్తే ఏ క్షణం నుండి మీరు మంచినీళ్లు తాగే పద్ధతిని ఖచ్చితంగా మార్చుకుంటారు. జపాన్కు చెందిన శాస్త్రవేత్త డాక్టర్ మసారు ఎమోటో ఒక సంచలన ప్రయోగమే చేశారు. ఆయన రెండు వేర్వేరు పాత్రల్లో నీటిని తీసుకున్నారు. ఒక పాత్రలోని నీటితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని పాజిటివ్ మాటలు చెప్పారు. రెండో పాత్రలోని నీటితో నేను నిన్ను ద్వేషిస్తున్నాను, నిన్ను చంపేస్తాను అని నెగిటివ్ మాటలు చెప్పారు. ఆ తర్వాత ఆ నీటిని గడ్డకట్టించి మైక్రోస్కోప్ కింద చూస్తే సైంటిస్టులు షాక్ అయ్యారట. ప్రేమగా మాట్లాడిన నీటి మానిక్యూల్స్ అద్భుతమైన వజ్రాల్లాంటి డిజైన్లలో ఏర్పడ్డాయంట. బట్ కోపంగా మాట్లాడిన నీరు వికారంగా భయంకరమైన ఆకృతుల్లోకి మారిందంట. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి ఇక్కడ మనకి? నీరు కేవలం పదార్థం కాదు, అది శక్తిని గ్రహించే ఒక మాధ్యమం అని తెలుస్తోంది. కొద్దిసేపు సైన్స్ని పక్కన పెట్టి మన భారతీయ సంప్రదాయంలో నదులను దైవంగా భావిస్తారు. ముఖ్యంగా గుళ్ళో ఇచ్చే తీర్థం వెనుకున్న సీక్రెట్ కూడా ఇదే. గుడిలో నిరంతరం మంత్రోచ్చారణలు జరుగుతాయి, గంటలు మోగుతాయి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అక్కడుంచిన నీరు ఆ శక్తిని గ్రహించి తీర్థంగా మారుతుంది. అందుకే ఆ తీర్థం తీసుకున్నప్పుడు మనకు తెలియని ప్రశాంతత లభిస్తుంది. అది కేవలం నీరు కాదు. అందుకే ఆ తీర్థం తీసుకునేటప్పుడు మనకు తెలియని ప్రశాంతత లభిస్తుంది. అది కేవలం నీరు కాదు, మంత్రాల శక్తిని నింపుకున్న ఔషధం అవుతుంది. అటు సైన్స్ ప్రకారం చూసుకున్నా, ఇటు సంప్రదాయం ప్రకారం చూసుకున్నా నీటికి గ్రహించే పవర్ అంటే మెమరీ పవర్ ఉందని అర్థమవుతోంది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. మన శరీరంలో 70% నీరే ఉంది. మనం ఎప్పుడు కోపంతో, బాధతో, నెగిటివ్ ఆలోచనలతో ఉంటే మన బాడీలోని 70% నీరు విషంలా మారుతుందట. అదే సంతోషంగా ఉంటే అమృతంలా మారి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది.
సో ఫ్రెండ్స్, మాట్లాడే మాటలే మంత్రాలు అని పెద్దలు ఊరికే అనలేదు కదా. మనం తాగే నీరు మన మాటల్ని వింటుంది, మన శరీరం మన ఆలోచనల్ని పాటిస్తుంది. కాబట్టి ఇకపై మంచినీళ్లు తాగేటప్పుడు వాటిని ప్రేమగా చూడండి, పాజిటివ్గా ఉండండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే కాదు కాదు, మీ ఆలోచనల్లోనే ఉంది. ఈ వీడియోలోని విషయం మీకు కొత్తగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి. నీటి శక్తి గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.